పెట్టిండు. పద్నాలుగు వేల కోట్లు కోత పెట్టి రుణమాఫీ అయిపోయిందని మాట్లాడతాడు. నీది నోరా మోరా? ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో కూడా ఒకసారి చూపిద్దాం, మీరే చూడండి ఒకసారి.
రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతున్నది. జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం
ఆయనే స్వయంగా చెప్పిండు ముప్పై ఒక్క వేల కోట్లని. అది క్యాబినెట్ మీటింగ్ యొక్క రిజల్యూషన్. నిన్నేం చెప్తాడు, ఖమ్మంలో పద్దెనిమిది వేల కోట్లు చేసిన అంటాడు. నువ్వు నీ మరి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పిన నువ్వు పద్దెనిమిది వేల కోట్లు చేస్తే మరి రుణమాఫీ సంపూర్ణంగా అయినట్టా కానట్టా? ఏ రకంగా ఇది సంపూర్ణంగా అయినట్టు? రైతుల సంఖ్య నువ్వు ఆ రోజు నలభై ఏడు లక్షలని చెప్పినావు, కానీ నిన్నటి వరకు మూడు విడతల్లో రుణమాఫీ అయిన రైతులు కేవలం ఇరవై రెండు లక్షలు మాత్రమే. అంటే నలభై ఏడు లక్షల రైతులు అని చెప్పి నువ్వు ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసినావు. అంటే ఇది కేవలం నలభై ఆరు శాతం మంది రైతులకు మాత్రమే ఈరోజు రుణమాఫీ జరిగింది. అంటే సుమారు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇవాళ రుణమాఫీ నువ్వు ఎగనామం పెట్టినావు. ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేయకుండా, యాభై నాలుగు శాతం రైతులకు రుణమాఫీ చేయకుండా నువ్వు రుణమాఫీ అయిపోయిందని చెప్పి గొంతు బిగ్గ చేసుకొని అరిచినంత మాత్రాన రుణమాఫీ జరుగుతుందా? ఇది మోసం కాదా? ఇంకా ఈయనేదో గొప్ప పని చేసినట్టు ఈ పాటి పనికి సిగ్గు లేకుండా ఆయన ఆయన వంద మాదిగలు కలిసి రుణమాఫీ చేసినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. వంది మాదిగలు ఇవాళ సారీ వంది మా మాదులు క్షమించాలి వంది మాగదులు వంది మాగదులు రుణమాఫీ పూర్తయిందని ఈరోజు వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. నిజంగా అయింది ఎంత? అయింది తక్కువ, కానటువంటి రైతులు ఎక్కువ. యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఇవి నేను చెప్పిన లెక్కలు కాదు, స్వయంగా క్యాబినెట్ నిర్ణయాలు. క్యాబినెట్ అయిన తర్వాత ముఖ్యమంత్రే చెప్పిండు, ఇది ముప్పై ఒక్క వేల కోట్లని నలభై ఏడు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తాం ఆగస్టు పదిహేనులోగా అన్నారు. క్యాబినెట్ నిర్ణయం అన్నారు. కానీ చేసింది పదిహేడు వేల కోట్లు, జరిగింది ఇరవై రెండు లక్షల మంది రైతులకు. అంటే ఈ ప్రభుత్వం ఇవాళ రుణమాఫీ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయిందని చెప్పి మనం చక్కగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎట్లుందంటే చెప్పటోనికి చెవుడైనా.